Hi all, welcome to Amma videos, Kusuma Kumari J. ఈరోజు మనం చదువుల తల్లి సరస్వతీదేవిని ఆహ్వానించుకుంటూ ఒక మంచి పాటను పాడుకుందామా? ఈ పాటను పాడిన వారు మా సిస్టరు పి ధనలక్ష్మి. వినేయండి.
బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. నీ వీణా నాదము నాయదను నింపవమ్మా, నీ అందెల సవ్వడితో నర్తింపవమ్మ. నీ వీణానాదము నాయదను నింపవమ్మా, నీ అందెల సవ్వడితో నర్తింపవమ్మ. నీవే నా నాలుకపై నిలచి పలుకవమ్మా, నీవే నా నాలుకపై నిలచి పలుకవమ్మా, నీవే నా తోడై నన్ను నడిపించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గితిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. కవుల కలములను ముందుకు నడిపించవమ్మా, గాయకుల గొంతు నుండి నిలచి వరలుమమ్మ. కవుల కలములను ముందుకు నడిపించవమ్మా, గాయకుల గొంతు నుండి నిలచి వరలుమమ్మ. నీవు లేక మహాలక్ష్మి నిలువలేదుగమ్మా, నీవు లేక మహాలక్ష్మి నిలువలేదుగమ్మ, నిత్యము నిను కొలుచు మాకు నీడగ నిలువమ్మ. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గి తిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. జ్ఞానధాత్రి మాకు దివ్య నేత్రము నీవమ్మ, దారి చూపి నడిపే ఆధారము నీవమ్మ. జ్ఞానధాత్రి మాకు దివ్య నేత్రము నీవమ్మ, దారి చూపి నడిపే ఆధారము నీవమ్మ. విద్యార్థుల వెంట నిలచి విజయమొసగుమమ్మ, విద్యార్థుల వెంట నిలచి విజయమొసగుమమ్మ, నీ బిడ్డలకెటుపోయిన ఎదురు లేదుగమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గి తిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 జ్ఞాన సరస్వతి శరణు.
విన్నారు కదా ఎంత చక్కటి గాత్రంతో పాడింది. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, బాసర సరస్వతి బంగారు బొమ్మ అనుకుంటూ. మరి మీకోసం అని చెప్పి లిరిక్స్ కూడా టైప్ చేసి పెట్టాను. మరి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి, పిల్లలకు కూడా నేర్పండి. మరి సరస్వతి నమస్తుభ్యం, సరస్వతి దండకాలు ఎలాగో దీన్ని కూడా సాధన చేయించండి. మరి నా ఈ వీడియోల్ని చివరిదాకా చూస్తూ ఉండండి నా ఛానల్ని. మళ్ళా కలుద్దాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందామా మరి? బాయ్.